అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
రాజస్థాన్లో కుండపోతగా వర్షాలు పడుతున్నాయి. అక్కడి వాగులు వంకలు ఉగ్రరూపం దాల్చి పొంగి ప్రవహిస్తున్నాయి. మీరు స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నారు. సుర్వాల్ డ్యామ్ పొంగి 2 కిలోమీటర్ల పెద్ద గుంత ఏర్పడింది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. అక్కడ కురుస్తున్న వర్షాలకి ఆ డ్యామ్ ఒక్కసారిగా పొంగి ప్రవహించి గ్రామాల్లోకి వాటర్ వచ్చేసింది. 2 కిలోమీటర్ల గుంత ఏర్పడిన పరిస్థితి ఉంది. 100 అడుగుల వెడల్పు, 55 అడుగుల లోతుతో ఆ గొయ్యి కనిపిస్తుంది చూడండి. భూమి కోతను అడ్డుకోవటం అక్కడ గ్రామస్తులు కూడా చెప్తున్నారు. ఈ కోతను అడ్డుకోవటం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఒక భీకరమైనటువంటి వరద వచ్చింది. ఆ డ్యాంలో ఉన్న వాటర్ మొత్తం పొంగి ప్రవహించి గ్రామాల మీద పడిపోయేసరికి అతిపెద్ద కోత గురైంది. ఇక్కడ నేల మొత్తం అతిపెద్ద గుంత ఏర్పడింది. ఈ గుంతలోకి భారీగా వర్షపు నీరు, వరద నీరు చేరుకుంటుంది. కానీ ఈ వాటర్ని ఎక్కడి నుంచి పారదోలాలంటే అతి కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పూర్తిగా అక్కడి సహాయక చర్యలకు సంబంధించి అక్కడ కొన్ని నిర్వహణ బృందాలు, విపత్తు నిర్వహణ బృందాలు కావచ్చు, ఆర్మీ కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు శ్రమిస్తూ ఉన్నారు. పూర్తిగా గ్రామాలకు గ్రామాలు జలమయమైపోతున్న పరిస్థితి ఉంది. డ్యాంలో ఉన్న వాటర్ గ్రామాల మీదకి రావడంతో గ్రామంలో ఉన్నటువంటి అన్నీ కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమైపోతున్నాయి. గ్రామాలకి గ్రామాలు మునిగిపోతున్న పరిస్థితి ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అక్కడ స్థానిక అధికారులు కూడా హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం రాజస్థాన్లో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో చాలా వరకు గ్రామాల్లో ఉన్నటువంటి ఇళ్ళు కావచ్చు, గుళ్ళు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా ఆ వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికే గ్రామస్తులు రోడ్డును పడ్డారు. వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. రాజస్థాన్లో చాలా గ్రామాల పరిస్థితి ప్రస్తుతం ఈ విధంగానే ఉంది. అక్కడ డ్యాంలో ఉన్న వాటర్ ఒక్కసారిగా ఒళ్ళ మీదకి వస్తే గ్రామాలు చాలా వరకు మునిగిపోయిన పరిస్థితి ఉంది. చాలా గ్రామాల్లో మీరు విజువల్స్ చూస్తూ ఉన్నారు. కేవలం ఒక గ్రామంలో ఉన్న పరిస్థితి మీకు కనిపిస్తోంది. కానీ దాదాపు ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లో కూడా ఈ సిచ్యువేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. రాజస్థాన్లో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు, ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదకి మొత్తం గ్రామాలు మునిగిపోయిన పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ఈ వరద రావడంతో గ్రామస్తులు తమ నిత్యావసర వస్తువులు కూడా బయటికి వెళ్ళి కొనుక్కోలేని పరిస్థితి ఏర్పడుతుంది. గ్రామస్తులు తమ ఇల్లు కూడా కొట్టుకుపోవడంతో కట్టుబట్టలతో రోడ్డును పడ్డ పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా విజువల్స్లో మీరు చూస్తున్నారు రాజస్థాన్లో ప్రస్తుత పరిస్థితిని. డ్యాంలో ఉన్న వాటర్ మొత్తం ఒక్కసారిగా గ్రామం లోపలికి రావడంతో ఆ గుంత చూడండి ఒకసారి, ఆ గుంతలో వాటర్ ఏ విధంగా లోపలికి పోతుందో చూడండి. ఒక జలపాతాన్ని తలపించే విధంగా పైనుంచి వస్తున్న వర్షం ఆ గుంతలో పడిపోతూ ఒక జలపాతాన్ని తలపించే పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. రాజస్థాన్లో ప్రస్తుత పరిస్థితి మీరు చూస్తున్నారు. చాలా మందిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయినప్పటికీ కూడా ఈ వరద ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది, ఈ వరద అనేది ఎప్పుడు ఆగుతుంది, ఎప్పుడు మళ్ళీ మేము అక్కడ ఆ గ్రామంలోకి వెళ్ళి మా ఇళ్ళును మేము సరి చేసుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి అక్కడ గ్రామస్తులు దీనంగా చూస్తూ ఉన్నారు. అక్కడ ముఖ్యమంత్రి, అధికారులు అందరూ కూడా ప్రస్తుతం ఈ వర్షాలు వరదల మీదే ఫోకస్ పెట్టారు. సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కోల్పోయిన ఇండ్లకు సంబంధించి ఇంకా చాలా వరకు సమాచారం రావాల్సి ఉంది. ఎందుకంటే అక్కడ ఆర్మీ బలగాలు కావచ్చు, స్థానిక అధికార యంత్రాంగం కావచ్చు, అదే వర్కౌట్ చేస్తూ ఉన్నారు. సహాయ కార్యక్రమం ముమ్మరం చేస్తూ ఉన్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ కోతకు గురైనటువంటి ప్రాంతాన్ని సరిచేయటం ఇప్పట్లో కష్టం. ఎందుకంటే వరద పెద్ద ఎత్తున వస్తుంది, ఫ్లోటింగ్ పెద్ద ఎత్తున వస్తుంది, గ్రామాలకు గ్రామాలు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఇంకా భీకర వర్షాలు కురిస్తే పూర్తిగా గ్రామాలు జల సమాధి అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి అధికారుల నుంచి సమాచారం వస్తుంది. ఆల్మోస్ట్ 10,000 మంది ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారంటే అక్కడ వస్తున్నటువంటి వరద ఏ స్థాయిలో ఉందో, అక్కడ డ్యామ్ పూర్తిగా పొంగి ప్రవహించి ఈ గ్రామాల్లోకి ఏ విధంగా వాటర్ వస్తుందో కూడా చాలా స్పష్టంగా మీరు చూస్తున్నారు. రాజస్థాన్లో ప్రస్తుత పరిస్థితిని ముఖ్యమంత్రి అందరూ కూడా సమీక్షిస్తూ ఉన్నారు. వెంటనే హుటాహుటిన చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. అక్కడ సహాయ కార్యక్రమాలు చేయడంతో పాటు ఎవరైతే వరదలు చిక్కున్నారో, ఎవరైతే పూర్తిగా తమ వసతులు కోల్పోయారో, ఎవరైతే ఇళ్లను కోల్పోయారో వాళ్ళందరినీ కూడా సురక్షితంగా పునరావాస కేంద్రాలకు పంపించి అక్కడ వాళ్ళు బాగోగులు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో ఈ వర్షాలు మిగిల్చినటువంటి విషాదం మీరు చూస్తూ ఉన్నారు. రాజస్థాన్లో ప్రస్తుత పరిస్థితి ఎంత భయానకంగా ఉందో మీరు చూస్తున్నారు. ఆ వాటర్ పెద్ద ఎత్తున రావడంతో తీవ్రంగా ఇక్కట్లు పడుతున్న పరిస్థితి ఉంది.